Shankar bangle store. ఈ బ్యాంగిల్ స్టోరు హైదరాబాద్ తరాల కంటే తక్కువ ధరలకే బ్యాంగిల్స్ కానీ, మెహందీ కానీ, వివిధ రకాలకు సంబంధించిన వడ్డాలం కానీ, పెళ్లికి సంబంధించిన ఐటమ్స్ కానీ అతి తక్కువ ధరలకే దొరుకుతూ ఉంటాయి.
ఆర్నమెంట్ పెళ్లికి
ఈ తక్కువ ధరలకు హైదరాబాద్ తరాల్లో తక్కువ ధరలకు ఎలా అమ్ముతూ ఉన్నాడు, ఎలా పడతలు పడుతుందనే అంశంపై శంకర్ షాప్ యజమాని రవిశంకర్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకున్నాం. సార్ చెప్పండి, ఎందుకు హైదరాబాద్ ధరలో ఎంఆర్పి రేట్ల కంటే తక్కువ ధరలకు ఎలా పడతలు పడతా ఉన్నాయి?
పడతలు నేను గత 40 సంవత్సరాలుగా నడుపుతున్నానండి. నేను 1980 నుండి నేను మీడియేటర్ లేకుండా డైరెక్ట్ కంపెనీ నుంచి తీసుకురావడం జరుగుతుంది. ప్రతి వస్తువు కూడా నేను బాంబే, ప్రతి వస్తువు బాంబే, ఢిల్లీ, కలకత్తా ఎక్కడైతే మ్యానుఫ్యాక్చర్ ఉంటుందో అక్కడ నుంచి డైరెక్ట్ డీల్ చేస్తాను. నేను మీడియేటర్లతో ఎవరితో తీసుకోను. ప్రతి ఐటెం కూడా నేను ఎంఆర్పి ఇప్పటిదాకా అమ్మడం తెలియదు నాకు. బయట 20 రూపాయలు ఉంటేనే తన 6 రూపాయలు ఉంటుంది, బయట 1000 రూపాయలు ఉంటేనే తన 800 600 ఉంటుంది. అంతేకాకుండా ప్రతి వస్తువు కూడా మీకు నేను ఇచ్చే రేటు మ్యారేజ్కి సంబంధించింది టోటల్ ఐటమ్, బొట్టు దగ్గరికి వెళ్ళి తీసుకొని వడ్డాలం కానీ ఎనీ ఐటమ్ మీకు ఏది అయినా సరే నా రేట్లో మీకు ఎవరు కూడా ఇయ్యరు. బేగం బజార్లో కూడా ఇవ్వరు. ఎందుకంటే నేను గత 40 ఏళ్ళ జరుగుతుంది ఇది నడపబట్టి. పెళ్ళికి కావాల్సింది ఏం కావాల్సిన ప్రతి ఐటమ్ మెహందీ కానీ మళ్ళీ నా తన డైరెక్ట్ ఫ్రెష్ ఉంటుంది. మీకు మార్కెట్లో డూప్లికేట్ అని దొరుకుతాయని వినడం జరిగింది నాకు. నా తల ఇలాంటి ఐటమ్ ఏముండదు, డైరెక్ట్ ఉంటుంది. ఎందుకంటే ప్రతిదీ డైరెక్ట్ ఉంది కాబట్టి అవకాశం ఉండదు ఇది చేయడానికి.
అంటే ఈ ఎంఆర్పి రేట్ల కంటే మీరు కంపెనీ త్రో పెట్టుకుంటారా డీలింగు, అంటే లేకపోతే బాంబే నుంచి సప్లై చేస్తారని చాలా వింటున్నాము. ఇలా అంటే ఆ కంపెనీ నుంచే లేపుతారా ఒకటేసారి స్లాట్ బుక్ చేసి లేపినట్టుగా?
నేను డైరెక్ట్ కంపెనీకి అడుగుతా అండి, ఇది ఎంత తీసుకుంటే నాకు రేట్ తక్కువ ఇవ్వగలుగుతారండి. నేను డైరెక్ట్ మీడియేటర్లను తీసుకోను. అయితే ఇది ఎట్లుంటుందంటే బాంబేలో కూడా ఎట్లుంటుంది, చేతులు మారుతాయి. అలా చేయను నేను. డైరెక్ట్ ఎక్కడైతే ప్రోడక్ట్ ఉంటుందో అక్కడికి వెళ్తాను. మలాడ్ అని ఉందండి బాంబేలో, ఢిల్లీలో సరోజిని మార్కెట్ ఉంది. ఎట్లా అంటే నేను డైరెక్ట్ మీడియేటర్లను పెట్టను, నేనే వెళ్తాను, ఎవరినో కూడా పంపాను. మళ్ళీ మార్కెట్ చేయడానికి కూడా నేనే. ప్రతి వస్తువు కూడా రా మెటీరియల్ కూడా ఎలా అంటే నేనే ఫస్ట్ లాంచ్ చేస్తా.
ఇంతకుముందు అసలు మగ్గం వర్క్ అనేది ఎవరికి తెలియదు. నా దగ్గరే ఫస్ట్ లాంచ్ అది. చెమ్కీలు కానివ్వండి, కుందలు కానివ్వండి, మీకు హైదరాబాద్లో కూడా అన్ని వెరైటీస్ దొరకకపోవచ్చు, ఇక్కడ తన అన్ని వెరైటీస్ దొరుకుతాయి. మళ్ళీ రేటు కూడా చాలా రీజనబుల్ రేట్ అనమాట. హోల్సేల్ కంటే కూడా తక్కువ కనపడుతుంది మీకు. నేను మీడియా
అంటే మెయిన్ ముఖ్యంగా పెళ్లికి సంబంధించి వడ్డాలం లాంటివి కానీ, అలాంటి వేరే వేరే వెరైటీ వెరైటీస్ మెహందీ కానీ, ఫాల్స్ కానీ, ఇలాంటివి 12 రూపాయలు 13 రూపాయలు ఉన్నటువంటి రేటు మీరు 8 రూపాయలకు అమ్ముతూ ఉంటారు. అలాంటి అంటే ఇంత తక్కువ ధరలో ఎలా వస్తూ ఉందని కన్ఫ్యూజన్.
నేను ఈ ఫాల్స్ అనేది ఏంటంటే డైరెక్ట్ సూరత్ నుంచి లాంచ్ చేస్తా అండి, పాలి నుంచి లాంచ్ చేస్తా. కాటన్ లైనింగ్స్ కానీ ఏవైనా డైరెక్ట్ నేను లాంచ్ చేస్తాను, నో మీడియేటర్స్. నేను ఏంటంటే డైరెక్ట్ తీసుకుంటా కాబట్టి, నేను డైరెక్ట్ ఎందుకు తీసుకుంటానంటే కస్టమర్కు అతి తక్కువ రేట్లో ఇవ్వాలన్న ఆశ. ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచి కూడా అదే ఆశ. ఇప్పుడు కూడా ఇంకా ముందు కూడా నేను ఇంకా ఎంత తక్కువ ఇవ్వగలను అనేదే ఆలోచన నాకు. కస్టమర్కు నేను ఇచ్చే రేటు మా ఇంట్లో ఎవ్వరు ఇవ్వకూడదని నా ఆశ. కాస్మెటిక్స్ కానివ్వండి, ఇప్పుడు రంగోలీ ఉంది చూడండి, దాని మీద 30 రూపీస్ ఎంఆర్పి ఉంటుంది, నేను 20 రూపీస్ తీసుకుంటా. ఎందుకంటే డైరెక్ట్ నేను డీలింగ్ మీడియేటర్లు ఉండరు నాకు. కరాచీ కానీ, మళ్ళీ వడ్డాలం కానీ, సీజెడ్ ఐటమ్ కానీ మీడియేటర్లు నాకు మీడియేటర్తో తీసుకొని నేను డైరెక్ట్ బాంబే నుంచి తీసుకుంటా, ఢిల్లీ నుంచి తెప్పించుకుంటా. ఎక్కడ ఐటమ్ ఉందో అక్కడ డైరెక్ట్ వెళ్తాను నేను. నేను ఇంచుమించు సుమారు 30 సంవత్సరాల నుంచి బాంబే తిరుగుతాను నేను, ఈ రోజు కాదు.
ఈ ధరలు ఎలాంటి తక్కువ ధరలకు ఇస్తున్నారు అని చెప్పే కస్టమర్లు కూడా ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఇలాంటి ధరలు అంటే హైదరాబాద్ ధర కంటే తక్కువ రేట్లకు అమ్ముతా ఉన్నారు, ఈ నేపథ్యంలో ఎట్లా అనిపిస్తుంది మీకు?
చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడైతే చాలా తక్కువకే దొరుకుతాయి అన్ని, A to Z అన్ని వస్తువులు, గాజులు, బ్యాంగిల్, మగ్గం వర్కులు, అన్ని, అది సెట్టు, జ్యువెలరీ సెట్లు, మెహందీ అన్నీ దొరుకుతాయి ఇక్కడ.
అంటే ఈ షాపు ఎన్ని సంవత్సరాల నుంచి తెలుసమ్మా? శంకర్ షాప్ అంటే చాలా ఫేమస్. అంటే ఈ సంవత్సరం ఎన్ని సంవత్సరాల నుంచి వస్తా ఉన్నది షాప్?
నేనైతే 10 ఇయర్స్ నుంచి వస్తాను ఇక్కడే. నేను చిన్న ఉన్నప్పటి నుండి ఇక్కడే వస్తున్నా.
అంటే ప్రతి ఐటెం దొరుకుతుంది. ఇప్పుడు మనకు సంబంధించి బ్లౌజ్లకు కానీ డిజైనింగ్ సంబంధించి పూసలు కూడా దొరుకుతాయని చెప్పి స్టాక్ ఉంది.
ప్రతి
ఈ పూసలు అంటే హైదరాబాద్లో దొరికిన అటువంటి వస్తువులు ఇక్కడ దొరుకుతాయని నమ్మకం.
దొరుకుతాయండి అన్ని. హైదరాబాద్ కంటే ఇక్కడ చాలా తక్కువలోనే దొరుకుతాయి అన్ని.